నిజామాబాద్ జిల్లా ఎడపల్లి మండల కేంద్రంలోని మాధవి పాఠశాలలో ఉపాధ్యాయులు విద్యార్థుల ఆధ్వర్యంలో మంగళవారం ఘనంగా సద్దుల బతుకమ్మ వేడుకలను ఘనంగా నిర్వహించారు సందర్భంగా తీరొక్క పువ్వులను స్వీకరించి బతుకమ్మను పేర్చి రంగురంగుల దుస్తులు ధరించి బతుకమ్మను పేర్చి సంతోషంతో విద్యార్థులు ఉపాధ్యాయులతో కలిసి ఆడిపాడారు అనంతరం గ్రామంలో గల చెరువులో నిమజ్జనం చేసి వెంట తెచ్చుకున్న తిను బండారాలను ఆరగించారు బతుకమ్మ బతుకమ్మ బంగా బంగారు బతుకమ్మ వయలో బతుకమ్మ బతుకమ్మ వయాలో బంగారు బతుకమ్మ కమ్మ ఆనాటి కాలాన కాళాన

గర్భం నవని వేడగా బియ్యాలో మని మెచ్చి బియ్యాలో సత్యవతి గర్భమున వయ్యాలో జన్మించే శ్రీ లక్ష్మి

బతుకమ్మ బతుకమ్మ కమ్మ బంగారు బతుకమ్మ వయలో ఆనాటి కాలాన కాలో ధర్మగూడను రాజు వయాల ఆ రాజు భార్య సత్యవతి అను సునోమి ఉయ్యాలో నూరు మందిని గాంచే ఉయ్యాలో కారు షూరులయ్యి ఉయ్యాలో వైరుల దేహతమైతి ఉయ్యాలో తల్లిదండ్రులప్పుడు ఉయ్యాలో త్వరగా నీ శోకమున ఉయ్యాలో ధనధాన్యముల బాతి ఉయ్యాలో దాయాదులను బాతి ఉయ్యాలో వనితతో ఆరాజు ఉయ్యాలో వనమందు నివసించాలో ఈ సంవత్సరానికి ఇరవై ఐదు సంవత్సరాలు జరుగు ఇరవై సంవత్సరాలు జరుగుతుంది ఈ సంవత్సరం చిన్న మరి మా పాఠ మాధవి పాఠశాలలో ప్రతి సంవత్సరము మీ బతుకమ్మ పండుగ సెలబ్రేషన్స్ చేసుకుంటాము మరి పిల్లలందరూ రకరకాల పూలను సేకరించి చక్కగా బతుకమ్మలు తయారు చేసుకొని ఇంటి నుంచి బతుమ్మలు తయారు చేసుకొని వస్తారు చక్కగా ఇక్కడ పూలతోటి బతుకమ్మలు తయారు చేసుకొని మంచిగా రకరకాల సెలబ్రేషన్లు చేసుకొని మంచిగా సెలబ్రే బతుకమ్మ సెలబ్రేషన్స్ చేసుకుంటాము మళ్ళీ ఈరోజు చక్కగా ఆనందంతో పిల్లలందరూ చక్కగా బతుకమ్మ వేడుకలు జరుపుకుంటామండి